పిచ్చి మాటలు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇంత అయినా పెళ్లి
బయటికి రండి జర, బయటికి రండి.
ఒక్క నిమిషం.
అది తీయకమ్మా, ఇటు చెయ్యి.
అయ్యొద్దు.
అమ్మా
ఆమె ఎందుకు?
నీ తమ్ముడికి ఆపుతావా? మా పిల్లలాగా చేస్తే నేను లేనా? నేనే తీసుకుపోయినా కదా.
కంప్లైంట్ ఏమని చేసారు మరి పోలీస్ స్టేషన్?
మా అన్న కొట్టిండు సార్.
ఎందుకోసం కొట్టిండమ్మా?
అదే కొట్టిండు సార్.
ఎన్ని గంటలకు కొట్టిండమ్మా నీకు?
11:30కు కొట్టిండు.
ఏ పొద్దున్న సాయంత్రమా?
రాత్రి?
రాత్రి నైట్.
రాత్రి ఏమన్నా తాగి వచ్చిండా మీ అన్న?
ఏమో తాగిండో తాగలేడో కానీ వచ్చి కొట్టిండు.
యూత్ పిల్లలు ఫోన్ చేశారు, అన్న ఇట్లా హైదర్నగర్లో లొల్లి అవుతుంది తొందరగా రామంటే నేను వచ్చాను. వస్తే మొత్తం ఆడోళ్ళు పట్టి అన్న ఇట్లా చేశారంటే ఏమైంది అమ్మ అంటే మొత్తం బట్టలు తీసి చూపెట్టినారు నాకు. ఏం జరిగింది అమ్మ అంటే మా అన్న నాతో గలీజ్ పని చేయడానికి ట్రై చేస్తున్నాడు, నేను ఆపితే నాకు ఇట్లా కొడుతున్నాడు అన్న అది అంటే
మాకు పెద్దోళ్ళు అంటూ ఎవరు లేరు ఇక్కడ. లేబర్ బస్తీ లేబర్ బస్తీ అంటారు. రామ్ నరేష్ నగర్ ఏం కాలనీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ లేబర్ బస్ అని పెద్ద మనుషులు ఎవరు అడిగేటోళ్ళు లేరు. కనీసం మీరన్నా ఆ పిల్లని అట్లా రేపు చేయకుండా మళ్ళీ రేపు రేపు అయినా కూడా ఇట్లాంటివి జరగకుండా చూడండి మీరు. ఇంకా ఎట్లాగో వాడిని శిక్షించాలి.
వచ్చేలా మాట్లాడు ఇక్కడికి వచ్చి.
ఏ లక్ష్మీరా
అన్నదమ్ములకు నడవద్దు, ఇట్లనే రావాలి. ఆ పిల్లకు చాలా అన్యాయంగా జరిగింది, అట్లా జరగకూడదు. ఏ ఇంట్లో అట్లా జరగకూడదు. మంచిగా ఉండాల.
వాడిని నడి రోడ్లో ఊరి తీసినా బాగుంది.
తల్లి పిల్లలని తమ్ముడని అని అనుకున్నాళ్ళు ఇట్లా నమ్మి ఇట్లా చేస్తారా ఎవరన్నా? ఇట్లా చేసుకొని చెప్పుతోనే కొట్టాల వాడిని. అసలు ఉరి తీయాల. బయటికి తెలిస్తే అసలు వదలకూడదు. ఇంకోటి చూసి నేర్చుకుంటాడు. బ్యాచిలర్ పిల్లల్లో వచ్చి అక్కడ శిక్షించండి వాడిని, బయటికి రాకుండా చేయండి.
అక్కడ చెప్పే మరి డబ్బులు పడితే లంచ్ కొడుకులు ఇక్కడ.
అందులో
ఇల్లు కొట్టినానే.
నేను రెడీ అయినా తీసుకొని వద్దామని అందులో నాన్న పెయింటింగ్.
నేను ఎప్పుడు చూడలే, మళ్ళీ నేను గుర్తుపట్టను.
హైదర్ నగర్లో ఉండే కురుబ సాయి కుమార్ సాయన్న అనే మనిషి, అంటే ఉల్లిగడ్డల వ్యాపారం చేసేవాడు, బండి అమ్ముతాడు. వాడు వాడి సొంత చెల్లెలైన ఒక అమ్మాయిపై, అంటే తనతో కలిసి ఉండాలని, వ్యభిచారం చేయాలని చెప్పేసి ఆమెను ఫోర్స్ఫుల్గా ప్రయత్నం చేస్తే ఆవిడ నిరాకరించి.